Tamilnadu రాష్ట్రం Krishnagiri జిల్లా డెంకణీకోట తాలూకా తిమ్మసంద్రం గ్రామంలో మనం ఉన్నాం. ఇదంతా 30 సంవత్సరాల క్రితం వేసుకున్నటువంటి మల్బరీ షెడ్ Sericulture కోసం వేసుకున్నారు. మల్బరీ ఆకును పెంచి పట్టు పురుగులకు ఆహారంగా వేసి పట్టు సాగు చేయడం కోసం. అయితే ఇప్పుడు మాత్రం ఇందులో చెక్కతోటి ఎలివేటెడ్ షెడ్ వేసుకొని గొర్రె పొట్టేళ్ళు పెంచుతున్నారు. ఇప్పటికే 3 బ్యాచ్లు పెంచామని చెప్పారు. ఇట్లా పైకి వెళ్ళడానికి ఇదంతా కూడా చెక్కతో నిర్మించుకున్నారు. ఇక్కడ మునిరాజు గారు 30 సంవత్సరాలుగా పట్టు సాగు చేసిన అనుభవం వారికి ఉంది. ఈ తిమ్మసంద్రం గ్రామవాసి వారు. ఇక్కడ చూడొచ్చు, పొట్టేలు పిల్లలు అన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ఇప్పుడే వాటికి మల్బరీ ఆకును మేతగా వేశారు. ఇదంతా కూడా చెక్కతోటి ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నారు. కింద చూసుకుంటే గ్యాప్స్ ఇచ్చారు, ఎందుకంటే పొట్టేళ్ళ విసర్జితాలు ఏమైనా ఉంటే ఆ గ్యాప్లోంచి కింద పడిపోతాయి, క్లీనింగ్ ఈజీగా అవుతుంది. సో ఇట్లా చేసుకోవడం వల్ల గతంలో మల్బరీ పెంచాము, అయితే ఇప్పుడు ఇంకా 30 సంవత్సరాలుగా పెంచాము, పట్టు పురుగులు పెంచడం ఇంకా మా వల్ల కావడం లేదు, చాలా సంవత్సరాలు చేశాం కాబట్టి ఇప్పుడు ఆ పట్టు పురుగులు పెంచిన మల్బరీ తోటనంతా తీసేసి కొబ్బరి చెట్లు వేసుకున్నారు. ఇంకొక 5-6 సంవత్సరాలు అవి ఖాతాకు వస్తాయి. అయితే ఆలోగా ఇవన్నీ కూడా ఆదాయం కావాలి కాబట్టి ఈ విధంగా ఈ షెడ్డును, పాత షెడ్డును మోడిఫై చేసుకొని ఇట్లా గొర్రె పొట్టేళ్ళు పెంచుతున్నాం అనేది మునిరాజు గారు చెప్తున్నారు.